ఒక పెద్ద తోటలో ఎన్నో చెట్లు ఉండేవి. వాటి మధ్యలో ఒక పొడవాటి అందమైన మామిడి చెట్టు ఉండేది. దానికి తన అందం, రుచికరమైన పండ్లంటే చాలా గర్వం. నా అంత గొప్ప చెట్టు ఈ తోటలోనే లేదు. నా పండ్లు ఎంత తియ్యగా ఉంటాయో అని మామిడి చెట్టు ఎప్పుడూ అనుకునేది. ఒకరోజు ఒక చిన్న పిచ్చుక ఆ చెట్టు దగ్గరకు వచ్చి, ఓ మామిడి చెట్టు, నేను నీ కొమ్మమీద గూడు కట్టుకోవచ్చా అని అడిగింది. దానికి మామిడి చెట్టు గర్వంగా, చీపో, నీలాంటి చిన్న పక్షి నా అందమైన కొమ్మలమీద గూడు కట్టుకోవడమా? నా అందం పాడవుతుంది, వెళ్ళు ఇక్కడి నుండి అని కసురుకుంది. పాపం పిచ్చుక బాధతో పక్కనే ఉన్న ఒక ముళ్లచెట్టు దగ్గరకు వెళ్ళింది. ముళ్లచెట్టు, నేను నీమీద గూడు కట్టుకోవచ్చా అని అడిగింది. ముళ్లచెట్టు దయతో, తప్పకుండా. నా ముళ్ళు నిన్ను, నీ పిల్లల్ని శత్రువుల నుండి కాపాడతాయి. నువ్వు ఇక్కడే గూడు కట్టుకో అని చెప్పింది. కొన్నాళ్లకు ఒకరోజు పెద్ద గాలివాన వచ్చింది. మామిడి చెట్టు తన బలాన్ని చూసి నవ్వుకుంది. కాని గాలి వేగానికి దాని కొమ్మలు విరగడం మొదలయ్యాయి. గాలివాన తీవ్రతకు మామిడి చెట్టు వేళ్లతో సహా పెకిలించుకుని కింద పడిపోయింది. దాని పండ్లన్నీ నేలరాలిపోయాయి. కాని ముళ్ల చెట్టు మాత్రం గాలికి వంగుతూ నిలబడింది. దాని ముళ్ల మధ్యలో ఉన్న పిచ్చుకగూడు సురక్షితంగా ఉంది. అప్పుడు మామిడి చెట్టుకు అర్థమైంది, తన గర్వం తననే నాశనం చేసిందని. వినయంగా ఉండటమే గొప్పతనమని తెలుసుకుంది.